జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి మిత్రులారా, ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ జూలై నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అని చెప్పచ్చు. సంపాదన బాగా పెరుగుతుంది. ఇంతింతే వటుడింతే అన్నట్టుగా గొప్పగా ఉంటారు. ఆకస్మిక ధన ప్రాప్తి, ఆస్తిపాస్తులు విలువ పెరుగుతుంది, ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులంతా సంతృప్తికరంగా ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కానీ, చిట్ ఫండ్స్లో కానీ మీరు ఎదురు చూస్తున్నటువంటి లోన్స్ కానీ, పర్మిషన్స్ కానీ ఇవన్నీ వచ్చేస్తాయి. పోటీదారులపై మీదే పై చేయిగా ఉంటుంది వ్యాపారంలో. అనవసర ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలు చాలా లాభదాయకంగా ఉంటుంది. పాత మిగిలిపోయిన వస్తువులని అమ్ముతారు. Expansion of your business franchise మోడల్లో కానీ అండ్ బ్రాంచ్ మోడల్లో కానీ పెరుగుతాయి. నిరుద్యోగులకి అద్భుతమైనటువంటి శుభవార్తలు రాబోతున్నాయి. ఉద్యోగంలో అన్ని విధాలుగా పురోగతి, ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా, పనిచేసినటువంటి ఉద్యోగుల్లో కూడా ప్రభుత్వ రంగం లేదా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, స్త్రీ పురుషులు ఎవరికైనా ఇది చాలా యోగకాలం అని కూడా చెప్పచ్చు. ఉమెన్ ఎంటర్ప్రైనర్గా కూడా మారే అవకాశాలు చాలా బాగా ఉన్నాయి.